Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్స్ తాగిన తర్వాత మనము పడేస్తూ ఉంటామండి. పడేయకుండా దాచిపెట్టుకోండి. ఈ టిప్ అయితే ఈ రైనీ సీజన్లో చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఫస్ట్ బాటిల్ తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పైన వైపు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా పై వరకు పైన మూత ఉంది చూసారా, అది తీసేస్తే చాలన్నమాట. ఈ విధంగా తీసేసిన తర్వాత దీనికైతే టేప్ అతికించుకోవాలి. దీనికి టేప్ ఎందుకు అతికించుకోవాలి అంటే మనకి ఆ కట్ చేసిన పార్ట్ అనేది ఇందులో ఏదైనా పెట్టినప్పుడు పట్టుకుంటూ ఉంటుంది కదండి, అలా పట్టుకోకుండా ఉండాలి, చూడడానికి నీట్గా ఉండాలి అన్నట్లు ఈ విధంగా అయితే టేప్ చుట్టామన్నమాట. ఇంకా రైనీ సీజన్ అని చెప్పాను కదండి, రైనీ సీజన్లో మనం ఇంకా గొడుగు అనేది బయటకు తీసుకెళ్తూ ఉంటాము. అలా తీసుకెళ్ళిన తర్వాత వర్షంలో నానిన గొడుగుని మనం బ్యాగ్లో అయితే పెట్టుకోలేం కదండి, బ్యాగ్ అంతా నానిపోతుంది. అలాంటప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న బాటిల్లో తడిచిన గొడుగుని పెట్టుకోవచ్చండి. మనము తడిచిన గొడుగుని అలాగే చేతిలోనే పెట్టుకొనే ఉంటామన్నమాట. ఎంతసేపు అయినా సరే పక్కన కూడా పెట్టలేము, ఎవరైనా తీసుకెళ్ళిపోతారా ఎక్కడైనా వదిలేస్తామా అని టెన్షన్తో. అలాంటప్పుడు మన హ్యాండ్ బ్యాగ్లో పక్కన ఇలాంటి చిన్న పాకెట్ లాంటిది ఉంటుంది కదండి, ఈ విధంగా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. గొడుగులో ఉన్న వాటర్ అంతా కూడా ఈ బాటిల్లోకి ఒడిగిపోతాయి అన్నమాట. ట్రై చేయండి, ఈ రైనీ సీజన్లో యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు మనము లోషన్స్ ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేస్తూ ఉంటాము. అలా క్యారీ చేసేటప్పుడు మనము బాటిల్స్ని సైడ్కి పడేస్తామండి. అలా పడేసినప్పుడు ఇంకా ఇందులో ఉన్న లిక్విడ్స్ అంతా పడిపోయి మన హ్యాండ్ బ్యాగ్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ దీన్ని వాష్ చేయాలి. అంతేకాకుండా వేల వేలు పెట్టి కొనిన క్రీములు కూడా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అలాంటప్పుడు లోషన్కి మూత ఉంటుంది కదండి, ఆ మూత వైపు చిన్న కవర్ అనేది కట్ చేసి దానిపైన పెట్టి మూత వేసుకోండి. ఇంకా క్రీమ్స్ అయితే పడిపోవు. చిన్న చిన్న డబ్బీలో ఉన్న క్రీమ్స్ కూడా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. మరొక టిప్ వచ్చేసండి, వెజిటేబుల్స్ని మనం ఈ విధంగా కవర్లో అయితే పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెడుతూ ఉంటామన్నమాట. ఈ టిప్పు కానీ చూసారనుకోండి, అలా కవర్లో పెట్టకుండా ఈ విధంగా బాటిల్స్లో పెట్టుకుంటారు. ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదండి, పెద్దవైనా సరే చిన్నవైనా సరే అండి. చిన్న వాటిల్లో చిన్న వెజిటేబుల్స్ పెట్టుకోవచ్చు, పెద్ద వాటిలో పెద్ద పెద్ద వెజిటేబుల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మనము ఫస్ట్ బాటిల్ని కట్ చేసుకోవాలండి. చూడండి, ఒక షేప్గా అయితే నేను చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసేసి నేనైతే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాటిల్కి అయితే హోల్స్ పెట్టుకోవాలండి. చిన్న చిన్న హోల్స్ అయితే బాటిల్ మొత్తము పెట్టుకోవాలన్నమాట. అదే ఇక్కడ నేనైతే హోల్స్ పెడుతూ ఉన్నాను. చుట్టూ కూడా పెట్టాలండి, పైన వైపు కింద లేయర్లో కూడా మనమైతే ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకైతే ఎందుకంటే ఇందులో మనము వెజిటేబుల్స్ అనేది పెట్టుకుంటున్నాం కాబట్టి ఆ వెజిటేబుల్స్కి గాలి వెళ్ళడానికి ఈ విధంగా హోల్స్ అనేది పెట్టుకున్నాం అనమాట.
ఇప్పుడు ఎక్కడైతే హోల్ అనేది మనము పెట్టుకున్నాం కదండి, అంటే కట్ చేసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి ఏదైనా కలర్ టేప్ కానీ నార్మల్ టేప్ కానీ ఏదైనా చుట్టుకోండి. ఒక్కొక్కసారి మనకి చేతికి అది లోపల నుంచి తీసేటప్పుడు ఆ పార్ట్ అనేది తగలచ్చు కూడాను. అలా తగిలి గీసుకుంటుంది. అలా గీసుకోకుండా స్మూత్గా ఉండడానికి ఈ విధంగా టేప్ని అనేది చుట్టేసుకోవాలన్నమాట. మొత్తం టేప్ అయితే చుట్టేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇందులో నేనైతే వెజిటేబుల్స్ అయితే పెట్టుకుంటున్నాను. క్యారెట్, ఇంకా ఆలుగడ్డలు, టమోటాలు ఏవైనా సరే అండి, అలా కవర్లో పెట్టుకోకుండా ఈ విధంగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. మనం హోల్స్ కూడా పెట్టుకున్నాము, అందులో నుంచి ఇంకా గాలి కూడా వెళ్తుంది. ట్రై చేయండి. ఇలాంటి బాటిల్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. మరొక టిప్ వచ్చేసండి, ఏదైనా బాటిల్స్ కానీ ఏవైనా కొన్నప్పుడు ఇలాంటి సిలికా జెల్ అనేది ఉంటుంది కదండి, వీటిని మనకి ఎందుకు పనికిరావలే అని చెప్పి పడేస్తూ ఉంటామన్నమాట. అలా అస్సలు పడేయద్దండి. ఈ సిలికా జెల్ అనేది మనకి వైట్ కలర్లో కానీ ఇలా లైట్ బ్లూ కలర్లో కానీ ఉంటుందండి. వీటిని మనము చాలా ఉపయోగాలు ఉన్నాయన్నమాట. వీటితో మనకి మనము ర్యాక్లో మనము పాత్రలు పెట్టుకుంటూ ఉంటాం కదండి, గరిటెలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటామన్నమాట. ఆ చోట అయితే ఏదో కొంచెమైనా తెమ్మ అనేది కంపల్సరీ ఉంటుందండి. ఆ తేమనంతా ఈ పాకెట్ అనేది పీల్చేసుకుంటుంది. పాత్రలోనే కాదండి, బట్టల్లో మనం కబోర్డ్లో పెడుతూ ఉంటాం కదా. ఇప్పుడైతే రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కబోర్డ్లో తెమ్మ అనేది దిగి బట్టలంతా స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. అలా ఆ తెమ్మని అబ్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఈ సిలికా జెల్ అనేది. ఈ జెల్ వచ్చేసండి ఒక్కసారి తెమ్మననేది పీల్చుకుంటే ఇది లైట్ బ్లాక్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. అప్పుడు కానీ మనము మైక్రోవేవ్లో పెట్టి కొంచెం వేడి చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ ముందుటి రంగులోకి వచ్చేస్తుంది. యాజ్ యూజువల్గా మళ్ళీ మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని పడేసే అవకాశమే ఉండదు. ఈ జెల్ని మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఒక్కసారి దీని పని అయిపోయింది అన్నట్టు ఉండదన్నమాట. దీని రంగును కోల్పోయింది అనుకున్నప్పుడు మళ్ళీ మనం మైక్రోవేవ్లో పెట్టామనుకోండి, మళ్ళీ దాని అసలు రంగు వస్తుంది. మళ్ళీ మనము దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనము పాత పాత ఫైల్స్, పేపర్స్ ఇవన్నీ మనకి యూజ్ అయ్యేటి ఉంటాయండి. ఇందులో కూడా తెమ్మ అనేది దిగి పేపర్లు పాడయ్యే అవకాశం ఉంటుంది. అలా ఫైల్స్లో కూడా ఒకటి పెట్టుకోండి, మీకు ఫైల్స్ అన్నీ బాగుంటాయి. ఇంకా ఈ షూస్లో అయితే చెమట వాసన ఇవన్నీ కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇదైతే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ జెల్ ప్యాకెట్ ఎందుకు పనికిరాదులే అని పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎగ్స్ ట్రే అండి. దీన్ని మనకి ఎందుకు పనికొస్తుందిలే అని సైడ్కి అలా పడేస్తూ ఉంటామన్నమాట. అలా పడేయకుండా రెండు లైన్లు అయితే ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఇప్పుడు ఎందుకు యూజ్ అవుతుందో చూద్దామా.
మనము కిచెన్లో కానీ ఎక్కడైనా సరే మొబైల్ పెట్టుకొని చూస్తూ ఉంటామండి. అలా పెట్టుకుంటూ ఉన్నప్పుడు గ్లాస్ పైన ఏదైనా బౌల్కో పెట్టి ఆనిస్తూ ఉంటాము, గోడకు కూడా ఆనిస్తాము, అదైతే ఉండదన్నమాట, పడిపోతుంది. ఎగ్స్ మనము టూ లేయర్స్ అయితే కట్ చేసుకున్నాం కదండి, దాని మధ్యలో అయితే నేను ట్యాప్ని పెట్టాను. చూడండి ఎంత చక్కగా ఉందో, అటు ఇటు తిప్పుతూ ఉన్నా కూడా పడలేదన్నమాట. మొబైల్ ఇలాంటివి అయితే మనము పెట్టుకొని చూసుకోవచ్చండి. చూడండి ఈ ట్రే మనకి ఎందుకు యూజ్ అని పడేస్తూ ఉంటాము, ఇలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇదే ట్రేతో మరొక టిప్ అండి, ఇలా నాలుగు గదులు అయితే ఈ ట్రే బాక్స్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న దాంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసుకోవచ్చండి. పోపు దినుసులాగా చూడండి ఎంత చక్కగా ఉందో, చూడ్డానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. కిచెన్లో మన గ్యాస్ పక్కనే ఈ విధంగా పెట్టుకొని ఒక బాక్స్లో క్లోజ్ చేసుకోవచ్చు, మరి క్లోజ్ చేసుకోవచ్చు. మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకొని మళ్ళీ బాక్స్లో పెట్టుకుంటే చూడడానికి కూడా బాగుంటుందన్నమాట. మరొక టిప్ వచ్చేసండి, ఆ టేపు మనము ఒకసారి యూజ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఎక్కడికి కట్ చేసామా అని ఎంత వెతికినా కనిపించనే కనిపించదు అనమాట. అలాంటప్పుడు అక్కడ మనము ఇలాంటి సేఫ్టీ పిన్ కానీ పెట్టామనుకోండి, మళ్ళీ మనకి ఎప్పుడైనా సరే టేప్ కావాలి అనుకుంటున్నప్పుడు ఈజీగా మనము దాన్ని తీసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సేఫ్టీ పిన్స్ మనకి ఇంట్లో చాలానే ఉంటాయండి, ఇలా ట్రై చేయండి. మనము టేపు కోసం వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో, ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో అయితే రెండు స్పూన్లు అయితే మనము కాఫీ పౌడర్ అనేది ఇందులో వేసుకోవాలండి. కాఫీ పౌడర్ రెండు స్పూన్లు వేసిన తర్వాత ఒక స్పూన్ వచ్చి బేకింగ్ పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకోవాలండి. దాని తర్వాత ఏమో కొంచెము ఇందులో వెనిగర్ అనేది యాడ్ చేయాలండి. వెనిగర్ వేసిన వెంటనే ఇలా అయితే పొంగుతూ వస్తుందన్నమాట. దీన్ని అయితే మనము స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసిన ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనమైతే బాత్రూమ్ క్లీనింగ్ అయితే యూజ్ చేస్తూ ఉన్నామండి. బాత్రూమ్ క్లీనింగ్ అయితే మనం ఎప్పుడు హార్పిక్ అవి ఇవే యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి ఎంత తలతల మెరిసిపోతుందో. బాత్రూంలో మనకి కంటికి కనిపించని బ్యాక్టీరియా అనేది ఎంతో ఉంటుందండి. దానిని కూడా ఈ కాఫీ పౌడరు, వెనిగర్, బేకింగ్ పౌడర్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మన ఇంట్లో హార్పిక్ ఇలాంటివి ఎప్పుడూ లేవు, అయిపోయింది, అర్జెంటుగా ఇంటికి చుట్టాలు వస్తున్నారు, బాత్రూమ్ క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే బాత్రూమ్ని క్లీన్ చేసుకోండి. బాత్రూమ్ అయితే తలతల మెరిసిపోతుంది. ఈ విధంగా ఒక టూ మినిట్స్ కడిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే దీన్ని ఫైవ్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ డోర్ అనేది క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ దీనిని అయితే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా ఏంటి మీ వాష్రూమ్ ఇంత క్లీన్గా ఉంది అని మీరైతే ప్రశంసలు పొందుతారు. ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ బాత్రూమ్ని నేను బాగా వాష్ చేస్తున్నానండి బ్రష్తో అన్నమాట. ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్తో క్లీన్ చేసేస్తున్నాను. చూడండి, క్లీన్ చేసిన తర్వాత వాష్రూమ్ అనేది ఎంత మంచిగా చూడ్డానికి ఎంత తలతల మెరిసిపోతూ ఉందో. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి. మరొకటి బాత్రూమ్ టిప్పే అండి. ఫస్ట్ వచ్చేసి ఏదైనా సరే అండి, ఓల్డ్ బ్రష్ అయితే ఒకటి తీసుకోవాలి. ఓల్డ్ బ్రషెస్ మనకి ఎందుకు పనికొస్తాయిలే అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఓల్డ్ బ్రష్ని గ్యాస్ పైన ఈ విధంగా కొంచెం సెగదకనీయాలండి, పైన వైపు అనమాట. బ్రష్కి పళ్ళు ఉన్నాయి చూసారా, దాని కిందనైతే మనకి సెగ తగిలిన తర్వాత ఈ విధంగా అయితే బ్రష్ని వంచుకోవాల్సి ఉంటుంది. ఆ స్టవ్ ఉంటుంది కదండి, దానికే ఇలా అంటే చాలన్నమాట, చేత్తో కూడా అననవసరం లేదు. ఇలా నొక్కిన తర్వాత బాత్రూంలో ఇలా చూడండి, కింద వైపు అక్కడైతే మనకి నార్మల్గా మనం క్లీన్ చేసే బాత్రూమ్ బ్రషెస్ ఉంటాయి కదండి, అది కూడా వెళ్ళదన్నమాట. ఇలాంటి ఓల్డ్ బ్రషెస్ అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. మూల మూలల్లో కూడా ఈ బ్రష్ అనేది వెళ్ళి ఎంత క్లీన్ చేస్తుందో. ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా సరే పాత బ్రష్లు పడేసేటప్పుడు. మరొక టిప్ వచ్చేసండి, రెండు మూడు టిష్యూ పేపర్లు అయితే తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక స్పూను కాఫీ పౌడర్ అయితే వేసుకోవాలండి. కాఫీ పౌడర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ టిష్యూ పేపర్ని బాగా ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలండి. చుట్టేసుకొని ఇప్పుడైతే దీనికి మంట అనేది పెట్టాలండి. ఈ విధంగా మంట పెట్టిన తర్వాత ఈ పొగ అయితే అండి ఇల్లంతా వెళ్ళడం వల్ల ఇంట్లో అయితే దోమలు అనేటివి ఉండవండి ఈ కాఫీ స్మెల్కి. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. మనము ఇంట్లో దోమలు పోవడానికి ఏవేవో చేస్తూ ఉంటాము, ఆల్ అవుట్లు అవి ఇవి పెడుతూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ జ్వరం వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. ఈ విధంగా సాయంత్రం పూట ఇంట్లో పొగ వేసుకోండి, దోమలు అనేటివి రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.